జిల్లా ఎస్పీ నేర సమీక్ష సమావేశంలో భాగంగా క్రికెట్ బెట్టింగ్ను ఎలాగైనా అరికట్టాలని జిల్లా S P Vikrant Patil I P S, Adoni D S P M Hemalatha సూచనల మేరకు Adoni one town inspector of police అయిన కె శ్రీరామ్ మరియు స్టేషన్ సిబ్బంది నుండి రాబడిన సమాచారం మేరకు పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదవ తేదీన సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకు వాల్మీకి నగర్లోని వాల్మీకి గుడికి ఎదురుగా మొబైల్ ఫోన్లలో క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్న ముఠాపై దాడి చేసి ఎస్ఆర్ నాగరాజును అదుపులోకి తీసుకుని మిగిలిన ముద్దాయిలు పారిపోయారు. తదుపరి టెక్నాలజీ ఆధారంగా దొరికిన సమాచారం మేరకు సిఐ కె శ్రీరామ్ మరియు సిబ్బంది కలిసి కర్నూలు, హైదరాబాద్, ఒంగోలు, చిలకలూరుపేట, బెంగళూరు సిటీలలో తిరిగి చివరకు ముప్పై తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు తేదీన మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు అదోని టౌన్లోని ఎల్లమ్మకొండలోని మర్రి చెట్టు దగ్గర ఏడు మంది క్రికెట్ బెట్టింగ్ నిర్వాహకులను అదుపులోనికి తీసుకుని వారి వద్ద నుండి ఏడు మొబైల్ ఫోన్లను మరియు నగదు తొంభై తొంభై ఒక్క వేల లక్షల రూపాయలను స్వాధీనపరచుకోవడమైనదని ఎస్పీ తెలపడం జరిగింది.
వింటూ ఉంటాము. సో దీని గురించి మనం ఆల్రెడీ టైం టు టైం మన పోలీసులకి అలర్ట్ చేస్తూ ఉంటే ఆల్ ఎయిటీన్త్ ఆఫ్ మే అంటే ఒక almost one and half week back Adoni one town పోలీసులు నాగరాజు అనే వ్యక్తిని ఫస్ట్ అదుపులో తీసుకున్నారు. అతని దగ్గర ఒక ఆల్మోస్ట్ అతను బెట్టింగ్ పంటలాగా పనిచేస్తున్నారని ఇన్ఫర్మేషన్ మీదుగా అతన్ని అదుపులో తీసుకుంటే అతను అతని దగ్గర ఫిఫ్టీ థౌసండ్ క్యాష్ సీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత అతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు ఓకే ఇది ఒక గ్యాంగ్ లాగా ఉందని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం మొత్తం ఒక నాలుగు ఐదు ఆరు వెబ్సైట్స్ అంటే ఆన్లైన్ బెట్టింగ్ లాగా నేషనల్ ఎక్స్చేంజ్ నైన్ అని, తర్వాత రాధే ఎక్స్చేంజ్ అని, వజ్ర ఎక్స్చేంజ్ అని, నేషనల్ ట్రిపుల్ సెవెన్ ఎక్స్చేంజ్ అని, మోర్ ఎక్స్చేంజ్ అని, ఇలా ఇంకా రకరకాల యాప్లో బెట్టింగ్ నడుస్తున్నారు అని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో మన టీమ్స్ హైదరాబాదు, బెంగళూరు, ఒంగోలు ఇక్కడికి వెళ్ళి ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారో మనం ఆరా తీస్తూ ఉంటే వచ్చిన స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ జస్ట్ ఇది ఇది ఒక పాయింట్ మీకు చెప్పాలనుకుంటున్నాను. సో టోటల్ మనకి కర్నూలు టౌన్లో పదహారు సెంటర్స్ ఉన్నాయి రేపు. సో రాయలసీమ రీజన్ అందరి అన్ని డిస్ట్రిక్ట్స్కి కర్నూలు టౌన్ సెంటర్. సో సిక్స్టీన్ సెంటర్స్లో seven thousand five eighty eight candidates exam attend అవుతున్నారు. బయోమెట్రిక్ స్కాన్ చేసిన తర్వాత వాళ్ళని మొత్తం చెక్ చేసి లోపల అలో చేయడం జరుగుతుంది. సో మా my my request to all candidates is not to bring not to bring any kind of cell phones or any kind of electronic items. So cell phones కాకుండా అంటే నెట్వర్క్ లేని వాచ్ మీరు వేసుకొస్తే అది అలో చేయడం జరుగుతుంది. సో ఆ తర్వాత putting Bandobast for all sixteen centers under either D S P, పెద్ద సెంటర్స్కి డిఎస్పి ఆధ్వర్యంలో బందోబస్తు వేయడం జరుగుతుంది. చిన్న చిన్న సెంటర్స్ ఏమున్నాయో సిఐ ఆధ్వర్యంలో బందోబస్తు వేయడం జరుగుతుంది. ఇది కాకుండా ప్యాట్రోలింగ్ టీమ్స్, ఆ తర్వాత స్టాటిక్ బందోబస్తు కూడా వేయడం జరిగింది. So center two hundred meters చుట్టూ జెరాక్స్ సెంటర్స్ ఏమేమి ఉన్నాయో మొత్తం క్లోజ్ చేయడం జరుగుతుంది. సో ఇది కాకుండా ప్రతి సెంటర్స్లో సీసీటీవీ కెమెరాస్ అరేంజ్ చేయడం జరిగింది. ప్లస్ మనం డ్రోన్తో కూడా బందోబస్తు పర్యవేక్షణ కూడా జరుగుతుంది. సో క్యాండిడేట్స్ అందరికీ రిక్వెస్ట్ ఏమంటే నైన్ ఓ క్లాక్కి అందరు రావాలి. ఒకసారి ఎగ్జామ్ స్టార్ట్ అయిన ఒక్క నిమిషం తర్వాత కూడా లోపల ఎవరిని అలౌ చేయడం కుదరదు. So I wish all the candidates all the best for their exams and request them to be at centers by nine A M in the morning. Thank you అండి.